ఏం ఓపెనింగ్ అవుతుందో. ఫోన్ ఇవ్వకపోతే నేను నడుచుకుంటానైనా పోయి రికార్డ్ చేస్తాను.
కాదు, నువ్వు అట్లా అనేసరికి నేను ఎందుకులే అని.
స్లో స్లో స్లోగా.
ఇట్లా ఈ రోడ్లు బ్లాకులు చేసేది ఎందుకు? బండ్లు కాదు, సందు గొంతులోకి వెళ్ళి పోతుంది.
ఏమైంది మరి ఇక్కడ?
ఇట్లే పోదాం పా, ఇట్లా పోతలేదు ఇట్లా పోదు.
ఇక్కడ చూస్తే ఓన్లీ వినాయకుడే ఉన్నాడు. మరి
అక్కడ ఈరోజు ఏడనుకుంటా.
ఓన్లీ రాలేదు. ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మంచిగా ఆఫ్ చేసిళ్ళు. గవర్నమెంట్ వెహికల్స్ మంచిగా పోతున్నాయి. మొన్నటి దాకా అంత పెద్ద పండుగ అయినప్పుడు కూడా కూరగాయలు వాళ్ళతో వీళ్ళతోనే రోడ్ అంతా ట్రాఫిక్ జామ్ అయితే ఒక్కరు కూడా లేరబ్బా. ఇప్పుడు వాళ్ళ ఆఫీసర్లు వస్తున్నారని ఇద్దరు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఆపుతున్నారు. అలా బండ్లను ఓనిచ్చేసిండ్రు. మొత్తానికి ఇక్కడ ఏదో అవుతుంది, దానికి సంబంధించి చాలామంది వచ్చిళ్ళు. ఇందుకోసమనే ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఉండొద్దని వీళ్ళుండి మంచిగా చేస్తున్నారు. సూపర్ కదా. ఇక్కడ ఇది ఉంటుంది కదా, ఈ షార్ దగ్గరికి ఎవరో వచ్చింది.